నమస్తేనా.
నమస్తే అన్న.
మీ పేరు?
జి చంటిబాబు అన్న, గూడవల్లి.
ఎవరన్నా?
డోకిపారు అన్న.
ఏం చేస్తుంటారన్నా?
ఆటో అన్న.
ఏం లేదన్న, ప్రధానంగా ఆటో డ్రైవర్లందరికీ జగన్ అన్నకు సంబంధించినంత వరకు డబ్బులు ఇవ్వడం జరిగింది. అది మీకు పడ్డాయి? ఎలా ఉంది పరిస్థితి?
డబ్బులు అయితే పడినాయి కానీ ఈ రోడ్డు వల్ల బాగా ఇబ్బందిగా అయిపోతుంది అన్న. ఆయన ఇచ్చిన 10,000 మాత్రం ఎటు చాలతలే మాకు. ఈ అసలు ఈ టైర్లు అయిపోతున్నాయి. ఇంకోటి చూడండి, ఆటో పద్దాకా తుప్పు వచ్చేస్తుంది. ఇంక కొన్ని సంవత్సరాల అవతల ఆటో. ఈ రోడ్డు వల్ల చూడండి, ఆటో అంతా దుమ్మి. ఆ రోడ్డు అసలు పద్దాకా తుడిస్తే క్లీన్ చేస్తే కాడ 300-400 తీసుకున్నారు వాళ్ళు. ఇలా ట్రిప్పులు వస్తుంటే చాలు అలా అయిపోతుంది. పిల్లలు రోడ్లో మామూలుగా అసలు చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది చాలా. నా ఆటోలో రీసెంట్గా మొన్నే ముగ్గురు చనిపోయారు
అదే.
ఆ రోడ్డు వల్ల.
అదేవిధంగా తీసుకుంటే ప్రధానంగా నిత్యావసర వస్తు ధరలు కూడా బాగా పెరిగిపోయినాయి. సంబంధించినంత వరకు పేదవారు మధ్యతరగతి వాళ్ళు ఎలా బతకాలని చెప్పి ఆలోచించే పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద
నిత్యావసర సరుకులు ప్రస్తుతానికి చాలా అంటే చాలా పెరిగిపోయినాయి అన్న. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు ఇంట్లో. అలా ఆటో ఏమో సర్వీస్ సరిగ్గా సర్వీస్ ఉంటలా. ఈ రోడ్డు ఏమో రోడ్డు వల్ల వాళ్ళకి చాలామంది రోడ్డు మీదకి వస్తే కూడా భయపడుతున్నారు. ఇంకోటి ఏంటంటే మామూలుగా వాళ్ళకి ఏదన్నా కిరాయి అడుగుదామన్నా వాళ్ళకి రోడ్డు మీద ఒక్కడికన్నా కనబడతలే. ఇంటికి వెళ్ళేపాటు మా కళ్ళ నీళ్ళు వస్తున్నాయి.
ప్రధానంగా చూసుకుంటే జగన్ గారి హయాం వచ్చినాక ఆయన పాదయాత్ర చేసే సమయంలో ఇచ్చిన హామీలో మద్యపాన నిషేధం చేస్తే తప్ప మళ్ళీ ఓట్లు ఆడడానికి రాన్నారు. ఈ మద్యం మీద మన రాష్ట్రంలో అనేక మంది చనిపోతుంటే ఏడాదికి వచ్చేసరికి 30 నుంచి 40 వేల కోట్లు ఓన్లీ మద్యం వల్లే తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుంది అన్నారు. దాని మీద మీరేమంటారు?
మద్యం రేట్లు అయితే తగ్గిస్తా అన్నారు కానీ తగ్గతలేదన్న. నిషేధం అంటే ఇంకా చాలా అంటే చాలా తగ్గాలి. మా నాన్న వాళ్ళకి డైలీ 500 కష్టపడతాడంటే 500 450 అయిపోతుంది. ఆ 50 రూపాయలు ఇంట్లో ఖర్చులు చేస్తున్నాడు. మద్యపాన నిషేధం చేస్తే బాగుంటుంది.
అదేవిధంగా 3 రాజధానులు అన్నారు, దాని మీద మీరేమంటారు? ఒక రాజధాని కూడా కట్టని పరిస్థితి ఏర్పడుతుంది.
3 రాజధానులు అంటే ఆయన అన్నది ఎందుకన్నా మనకి ఒక రాజధాని చాలు. ఆ 3 రాజధానులు అంటే మామూలుగా ఒక రాజధాని ఒక దగ్గరే ఉండి మామూలుగా అవన్నీ సదుపాయం చేసుకుంటే మంచిదని నా అభిప్రాయం.
అదేవిధంగా తీసుకుంటే సంబంధించినంత వరకు మీ నియోజకవర్గం వైసీపీకి సంబంధించినంత వరకు ఎమ్మెల్యే గారు మీ నియోజకవర్గంలోకి వచ్చి మీ యొక్క మండలంలోకి వచ్చి తిరిగి సమస్యలు ఏమైనా అడిగి తెలుసుకోవడం జరిగిందా?
నేను ఓటేసేటప్పుడు చూశాను, మళ్ళీ ఇంతవరకు అయితే చూడలేదు ఆయన్ని.
అదే ప్రధానంగా మీ గ్రామంలో సమస్యలు ఏమన్నా ఉన్నాయి?
సమస్యలు అంటే చాలా అంటే చాలా ఉన్నాయన్న. మొన్నటిదాకా అసలు దీంట్లో మంచినీళ్ళు నీళ్ళు అసలు ఇంట్లో స్నానం చేస్తే కాడ పిల్లలకి కూడా ఇబ్బంది అయిపోతుంది. స్నానం చేస్తే డబ్బులు లేక మామూలుగా మినరల్ వాటర్ కొనుక్కుంటాక డబ్బులు లేక పిల్లలకి డైపర్లు వేసే పరిస్థితి ఉంది. స్నానాలు కూడా చేపిస్తున్నారు పిల్లలకి. చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది నీళ్ళకి.
రోడ్ల పరిస్థితి ఎలా?
ఇంక చెప్పక్కర్లేదు అన్న, అంటే రోడ్లు అంటే అసలు నా ఆటో చూస్తేనే తెలుస్తుంది నీకు రోడ్లు ఎలా ఉన్నాయనేది.
అదే అన్న. అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి రైతులకు అండగా ఉండటం కోసం రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసే ఉన్నారు. రైతుల పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
రైతులు పట్టించుకుంటే చాలన్న, రైతు భరోసాలు ఎందుకన్నా ఇంకా మనకి.
అదేనా. అదేవిధంగా రైతులకు అండగా ఉండటం కోసం రైతులకు మూడో పంటకు నీళ్లు రావాలని చెప్పి ఉద్దేశంతో చంద్రబాబు గారు ఆయనలో పోలవరం ప్రాజెక్ట్ తీసుకొస్తే 70% పైగా కంప్లీట్ అయిపోయిన పోలవరాన్ని ఉన్న 30%లో 3% కూడా కంప్లీట్ చేయని పరిస్థితి. దీనికి సంబంధించినంత ఇద్దరు మంత్రులు ఉన్నారు వైసీపీ వాళ్ళు. ఒకరు వచ్చారు అనిల్ కుమార్ యాదవ్ గారు, ఒకరు వచ్చారు అంబటి రాంబాబు గారు. అసలు పోలవరాన్ని పట్టించుకున్న పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరు
అన్న మాకు తాగడానికి నీళ్ళు లేవంటే నువ్వు పంటలు తాగెళ్ళావన్నా. ప్రస్తుతానికి మాకు తాగడానికి మంచి నీళ్ళు ఇచ్చినా చాలు. ఆ పంటలు ఏముంది, ఆ దేవుడి దయ వల్ల ఆ పంటలు పండితే తిన్నట్టు, లేకపోతే లేనట్టు.
అదన్న. నిరుద్యోగ సంఖ్య కూడా బాగా పెరిగిపోతుంది కదన్న.
నేను IT చదివానన్నా, మా యాభై డిగ్రీ చదివింది. జీతాలు అవి మామూలుగా జాబులు లేక మేము ఆటో తోలుకున్నాం. ఆ జీతాలు అయ్యన్నా మామూలుగా శాలరీలు అన్నా ఉంటే అలాగే అయ్యే తోలుకున్నాం కదా.
అదన్న ప్రతి సంవత్సరం జనవరి జాబ్ క్యాలెండర్ ఓపెన్ చేస్తున్నారు. డిఎస్ఏ కాదు మెగా డిఎస్ఏ ఇస్తున్నారు. అది కూడా నామమాత్రంగా డిఎస్ఏ పోస్టులు మనం వదలటం జరిగింది. తర్వాత ప్రభుత్వ ఉద్యోగం చేసుకునే వాళ్ళు సకాలంలో నోటిఫికేషన్ కూడా విడుదల పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి సంబంధించినంత వరకు మన విద్యాశాఖ మంత్రి గారేమో మన రాష్ట్రంలో ఎక్కువ మంది చదువుకుంటున్నారు కాబట్టి ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితి అని చెప్పి విద్యాశాఖ మంత్రి గారు బొత్స సత్యనారాయణ గారు అంటే సంబంధించినంత వరకు IT minister గారు IT రంగం గురించి పట్టించుకున్న పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరు
ఉద్యోగాలు అంటే చాలా అంటే చాలా ఇవ్వాలన్నా. ఇప్పుడు మా ఆవిడ డిగ్రీ చదివింది, తనకి జాబులు లేక ప్రస్తుతానికి వాలంటీర్ చేస్తుంది. ఆ వాలంటీర్ ప్రస్తుతానికి అవి ఉండి జగన్ అలా ఇచ్చాడు కాబట్టి ఆ వాలంటీర్ చేస్తుంది. అవి కూడా లేకపోతే వేస్ట్గా అనిపిస్తుంది.
అదన్న. అదేవిధంగా ఇప్పుడు వచ్చేసరికి 170 సీట్లు 170 సీట్లు గెలవడం కోసం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా బదిలీ చేసే కార్యక్రమం చేపట్టారు జగన్ గారు. దాని మీద మీరు
170 సీట్లు అంటే అవి కొంచెం కష్టమేనన్నా. రావడానికి కొన్ని రావచ్చు కానీ మరీ అంత రావు. ప్రస్తుతానికి టీడీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం మేము.
అదేవిధంగా మీ నియోజకవర్గం సంబంధించినంత వరకు తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి కింద వెనిగండ్ల రాము గారికి ఇవ్వడం జరిగింది. ఎలా ఉంటుందంటారు?
ప్రస్తుతానికి బాగానే ఉంటుందన్న. ఆయనంటే వెనిగండ్ల రాము గారు మా వైపున నేను చాలాసార్లు చూసా, కానీ మాకు ఇక్కడ పక్కనే మా కాలనీ మొన్నటిదాకా రోడ్లు అంటే రోడ్లు లేవు. పక్కన చిన్న చిన్న పిల్లలు ఉంటున్నారు. పద్దాక నీళ్లు మామూలుగా నీళ్ళు ఎక్కడ పడితే అక్కడ నిలబడిపోయాయి. ఆయన కొక్లైన్ ద్వారా చాలా అంటే చాలా వాటర్ని తీసాడు. ఇంకోటి ఏంటంటే మామూలుగా లైట్లు కూడా పెట్టించాడు ఆయనే. మొన్న మొన్నే మామూలుగా పంపులు కూడా వేయించాడు ఆయనే వాటర్కి.
అదేవిధంగా ఇప్పుడు వచ్చేసరికి మీ యొక్క ఎమ్మెల్యే గారు గడప గడపకు వచ్చి ఉన్నటువంటి సమస్యలు ఏమైనా అడగటం జరిగిందా?
నేనైతే ఆయన చూసి చాలా రోజులు అయిందన్న, మరి ఇంతవరకు మా డోగుపరి అయితే రాలేదు ఆయన.
ఎవరికి మొగ్గు చూపే అవకాశం ఉందంటారు ఈసారి వచ్చే ఎన్నికల్లో?
వెనిగండ్ల రాము గారు అన్న.
అదేవిధంగా చంద్రబాబు గారు ఆయనలో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ కూడా తీసేసిన పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా చూసుకుంటే ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలు ఇస్తున్నారు. ఇల్లు కట్టుకునేందుకు వీలుగా తక్కువ వడ్డీతో రుణాలు కూడా ఇస్తున్నారు. ఎంతవరకు సాగుతుంది మీ వైపు ఇళ్ల పట్టాలు అని ఇవ్వటం జరిగింది?
నా చిన్నప్పటి నుంచి నేను మామూలుగా ఇంటికి పెడతానే ఉన్నా, రాలేదన్న. మొన్న చంద్రబాబు హయాంలో మాకు స్థలం అయితే వచ్చింది, కానీ డాబా మాకు ప్రస్తుతానికి మీరు కట్టుకోండి, బిల్లులు ఎప్పుడు పడితే అప్పుడు పెడితే అన్నారు, కానీ ఇంతవరకు మాకు బిల్లు అయితే పడలేదన్న. ఆ బిల్లు పడితే ఏమో మామూలుగా ఏదో ఒకటి చేపిద్దాం చూస్తున్నాం, ఏది పడతలేదన్న.
అదేవిధంగా అన్నా క్యాంటీన్ విషయం.
అన్నా క్యాంటీన్ అంటే మామూలుగా 5 రూపాయలు ఇచ్చి ఎక్కడన్నా చిన్న చిన్నగా ఏదన్నా చిన్న కిరాయి దొరికినా అక్కడికి వెళ్తే ఆ గుడివాడలో కానీ మచిలీపట్నం ఏ మూలకి వెళ్ళినా అన్నా క్యాంటీన్ అనేది దొరికేవి. 5 రూపాయలు పెడితే 5 రూపాయలకి ఫ్రీ భోజనం వచ్చేది. ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్ళినా మామూలుగా 120 140 రూపాయలు అంటున్నారు. అన్నా క్యాంటీన్ కాడ పెడితే మంచిదని నా అభిప్రాయం.
అదే సిద్ధం అనే కార్యక్రమం ఒకటి చేపట్టారు జగన్ గారు, దాని మీద మీరు ఏమంటారు?
దేనికన్నా సిద్ధం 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 అనుకుంటే మామూలుగా అది అనవసరమే. ప్రస్తుతానికి ఉన్న హామీలు నెరవేరిస్తే మంచిదని నా అభిప్రాయం.
ఓకే.